హాయ్ అండి. ఆర్డర్స్ బ్యాక్ టు బ్యాక్ ఉండడం వల్ల వీడియోస్ పెట్టడం అవ్వట్లేదు. ఇప్పటి నుంచి పెడదాం అనుకుంటున్నా. మీకు బిజినెస్ టిప్స్ షేర్ చేస్తే మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నా. ఫస్ట్ నేను రెస్టారెంట్స్కి కొన్ని కొన్ని ఈవెంట్స్కి డిజర్ట్స్ సప్లై చేస్తున్నా. సో మౌత్ పబ్లిసిటీ ఎంత ఇంపార్టెంటో, నేను ఎలాంటి పబ్లిసిటీ స్టార్ట్ చేయకముందే నాకు వచ్చిన ఆర్డర్స్ అండి. ఫస్ట్ సప్ డిజర్ట్స్ ఇస్తున్నప్పుడు ఒక పర్సన్ టేస్ట్ చేసి, ఆ పర్సన్ నాకు నెంబర్ తీసుకొని ఒకేసారి సిక్స్ హండ్రెడ్ మెంబర్స్కి ఆర్డర్ ఇచ్చారండి. ఫస్ట్ ప్యానిక్ అయ్యాను, తర్వాత హ్యాపీగా ఫీల్ అయ్యాను. చేసి ఇచ్చాను. రివ్యూస్ మంచిగా ఇచ్చారు, అంతా బాగుంది. ఫస్ట్ మౌత్ పబ్లిసిటీ చాలా ఇంపార్టెంట్. వాళ్ళకి వాళ్ళే మన టేస్ట్ చేసి మన దగ్గరికి వస్తే అది చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మనం చెప్పకుండానే వాళ్ళు మనల్ని రీచ్ అయ్యారంటే అది స్పెషల్గా గుర్తించినట్టే. ఇంకొకటి, ఇవన్నీ ఆర్డర్స్ ఇంటి దగ్గర చేయాల్సి వచ్చింది. కొన్ని ఆర్డర్స్ లేట్ నైట్ ఉండాల్సి వచ్చింది. చాలా బ్యాక్ ఎండ్ వర్క్ ఉంటుందండి బిజినెస్లోని. అవన్నీ చూపించడం అవ్వలేదు, ఎందుకంటే అంత చాలా ఎక్కువ వర్క్ వల్ల నేను షూట్ చేయడం అవ్వలేదు. నెక్స్ట్ టైం నుంచి స్టార్ట్ స్టార్ట్ టు ఎండ్ అంతా మీకు చూపిస్తాను. ఎలా చేయాలి ఏంటి అవన్నీ కూడా చూపిస్తాను. కొన్ని ఏమైనా టిప్స్ నాకు తెలిసినంత వరకు మీతో షేర్ చేసుకుంటాను. Thanks అండి. నా వీడియోస్ నచ్చితే please like and subscribe. Thank you.